హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్గా kudumulu తయారు చేశానండి. అది కూడా చాలా చాలా హెల్తీగా అనమాట. దీని తయారీలో మనం ఎక్కడా పిండి వాడము, కానీ kudumulu అనేవి పర్ఫెక్ట్గా చాలా వెరైటీగా వస్తాయి. సో ఇవి ట్రాన్స్పరెంట్గా జెల్లీలాగా చాలా టేస్ట్ ఉంటాయి. లోపల స్టఫింగ్ కూడా క్యారెట్ హల్వా తయారు చేశాను నేను. సో ఈ వీడియోలో క్లియర్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం పై లేయర్ కోసం ఒక కప్పు నీళ్ళని మరిగించుకోవాలి. దీనిలోనే ఒక పావు కప్పు వరకు షుగర్ వేయండి, ఎందుకంటే పై లేయర్ చప్పగా ఉండకుండా ఉండడం కోసం షుగర్ని ఇలా కరిగించుకోండి. జస్ట్ మనకి ఇక్కడ పంచదార కరిగితే చాలన్నమాట. దీనిలో ఒక కప్పు సన్నటి సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యం సన్నవి అయితే మనకి పై లేయర్లో జెల్లీలు అనేవి చక్కగా కనిపిస్తుంటాయి. పెద్దవాటికంటే కూడా సన్నవే ప్రిఫర్ చేయండి. వేడిగా ఉన్న వాటర్లో ఈ సగ్గుబియ్యం ఒక కప్పు వేసి స్టవ్ ఆపేసి కలిపి మూత పెట్టి పక్కనుంచుకోండి. నెక్స్ట్ లోపల స్టఫింగ్ కోసం క్యారెట్ హల్వా తయారు చేస్తున్నాను నేను. దీనికోసం ఒక పావు కేజీ క్యారెట్ తీసుకొని పీల్ తీసేసి ఇలా సన్నగా తురుముకోవాలి. ఈ విధంగా క్యారెట్ మొత్తం తురుముకున్న తర్వాత దీన్ని ఇలాగే మనం కుక్ చేసుకోకూడదు. ఒక మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటే దీనిలో స్వీట్ వేసుకోవడం కూడా ఈజీ అవుతుందన్నమాట. సో తురిమిన క్యారెట్ని ఒక కప్పుతో కొలుచుకోండి. నేను ఈ కప్పుతో కొలిచాను. ఈ క్యారెట్ తురుముని ఒక స్పూన్ నెయ్యి వేసి నేతిలో వేపుకోండి, అప్పుడు రుచి చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ తురుము ఈ కప్పుతో 2 కప్పులు అయింది. నాకు ఇక్కడ 2 కప్పుల తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు క్యారెట్ తురుము వచ్చింది. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కంటిన్యూగా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. దీనివల్ల పచ్చివాసన అంతా పోతుంది, అలాగే క్యారెట్ తురుము కూడా బాగా మగ్గుతుంది. చూడండి, ఈ విధంగా తురుము ఒక 5 నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు తీపికి తగినట్లుగా నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు తురుముకి అరకప్పు బెల్లం సరిపోతుంది. సో ఇక్కడ 2 కప్పులు తురుము కాబట్టి ఫుల్గా ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. మీరు షుగర్ తీసుకున్న ఒక కప్పు షుగర్ తీసుకోండి. షుగర్ కంటే బెల్లం చాలా హెల్దీ కదా. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి బాగా కలిసిపోయింది కదా. ఇదంతా మిశ్రమం దగ్గరకు అయ్యేంత వరకు మరొక 5-6 నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో అడుగంటుకోకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఈ హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, ఈ మిశ్రమాన్ని కొంచెం చేతిలోకి తీసుకొని బాల్ చేసినప్పుడు అది మనకి చేతికి అంటుకోకుండా లడ్డూలాగా అవుతుందంటే పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు అనమాట. ఇక దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే బాగా సన్నగా తరిగిన బాదం పప్పు కొంచెం ఒక స్పూన్ వరకు వేసుకోండి. అంటే ఒక 4 బాదం పప్పుని గ్రేట్ చేస్తే తురిమితే ఇలా సన్నగా పౌడర్ లాగా వస్తుంది. దీన్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఈ క్యారెట్ హల్వా ఇలా స్టఫింగ్కే కాదండి, ఎప్పుడన్నా స్వీట్ తినాలనుకున్నా చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట.
ఇలా తయారు చేసుకొని స్టవ్ ఆపేసి దీన్ని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పటికి ఒక 10 మినిట్స్ టైం పట్టింది కదా. ఈలోపు ఈ సగ్గుబియ్యం, వేడి నీళ్ళలో వేసిన సగ్గుబియ్యం బాగా నానాయి. నేను చెప్పిన కొలత ప్రకారం తీసుకుంటే మీకు లూజ్ అవ్వకుండా పిండి ముద్దలాగా ఇది మిశ్రమం అనేది ఫామ్ అవుతుంది. అప్పాల్లాగా చేసుకోవడానికి, స్టఫింగ్ ఫిల్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఆవిరి ఉడికించుకోవడం కోసం ఒక ట్రైన్ తీసుకోండి, చిల్లులు గిన్నె అయినా తీసుకోండి. కొంచెం నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ సగ్గుబియ్యం పిండి కొంచెం తీసుకొని రౌండ్గా బాల్ చేసి కొంచెం ఫ్లాట్గా చేసి దీనిలోకి స్టఫింగ్ హల్వాని కొంచెం పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా మనం poornam kudumulu చేసుకున్నప్పుడు ఎలా పిండితో అయితే స్టఫింగ్ని కవర్ చేస్తామో ఈ విధంగా ఈ సగ్గుబియ్యం పిండి లేయర్తో ఆ పూర్ణాన్ని లోపల ఉన్న స్టఫింగ్ని కవర్ చేసుకోవాలి. సో ఈజీగానే ఉంటుంది. అంటే ఇది ఈ సగ్గుబియ్యంలో వేడి నీళ్ళు పోసి అలా ఉంచేసాం కాబట్టి జిగురు ఫామ్ అయిపోయి ఇది మనకి అనుకూలంగా ఇలా ఫ్లాట్గా రోటీలాగా చేసుకోవడానికి, అలాగే స్టఫింగ్ని లోపలుంచి ఇలా నీట్గా మౌల్డ్ చేసి సీల్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో నేను ఈ వీడియోలో చూపించినట్లుగా ఒక కప్పు వాటర్కి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఈ కొలత ప్రకారం తీసుకుంటే మీకు లూజ్ అయిపోయి జారిపోవడం ఇలాంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. పైనున్న ఈ సగ్గుబియ్యం లేయర్ అనేది మందంగా చేసుకుంటే ఉడికినప్పుడు ఇవి విరలబడతాయి, అలాగే అంత రుచిగా కూడా అనిపించవు. సో స్టఫింగ్కి ఒక లేయర్ లాగా పైన ఇలా సగ్గుబియ్యం లేయర్ ఉండేటట్లుగా పల్చగా చేసుకోండి. ఈ విధంగా మనం తీసుకున్న ట్రేలో ఎన్నైతే సరిపోతాయో అన్నీ తయారు చేసుకొని వీటిని ఆవిరి కుడికించుకోవాలి. ముందుగా ఇలా కడాయిలో కానీ ఏదైనా ఇడ్లీ పాత్రలో కానీ వాటర్ పోసి మరిగించుకోండి. వాటరు ఈ మనం పెట్టే ట్రేకి తగలకూడదు, ఆవిరి మాత్రమే తగలాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 15 నిమిషాలకి ఈ ఆవిరికి బాగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఆల్రెడీ కొంచెం నానున్నట్టే ఈ ఆవిరికి ఇంకా అవన్నీ కూడా జెల్లీలాగా ఫామ్ అవుతాయి. సో ట్రాన్స్పరెంట్గా మనకి లోపల స్టఫింగ్ కూడా కనిపిస్తూ అర్థమవుతూ ఉంటుంది. వెరైటీగా ఉంది, అలాగే చాలా హెల్దీ కూడా. చూడండి, ఇవి చల్లారిన తర్వాత ఇక ట్రే నుంచి తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవడమే. చూడండి, చాలా సాఫ్ట్గా చూయీగా ఉంటాయి. నోట్లో జెల్లీలాగా నములుతున్నా సరే టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఈ వినాయక చవితికి ఇలా స్పెషల్ డిష్ని తయారు చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? లైక్ చేయండి. అలాగే నేను ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ గుర్తుపెట్టుకొని కొలతల ప్రకారం తయారు చేసుకున్నట్లయితే మీకు రెసిపీ పాడవదనమాట. సో పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.